హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి మామిడికాయతో ఎండాకాలం చలువ చేసేటువంటి షర్బత్ తయారు చేయబోతున్నానండి. ఈ షర్బత్ హెల్దీయే కాదండి, టేస్టీగా కూడా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు, అంత బాగుంటుంది. ఈ మామిడికాయను ముందుగా ఉడికించుకుని పై పొట్టు తీసి వేసుకోవాలి. పై పొట్టు తీసిన తర్వాత జ్యూస్ ఎలా తీయాలో చూపిస్తాను.
ఉడికించుకున్నటువంటి మామిడికాయను ఈ విధంగా ఒక గిన్నెలో చల్లనీళ్ళు తీసుకుని ఈ విధంగా బాగా నలుపుకుని గుజ్జు తీసుకోవాలి. కాలుతుందండి, బాగా ఉడికింది కదా. ఇలా తీసుకున్న గుజ్జును ఎక్కడైనా ఇలా వచ్చిందనుకోండి, మరీ ఎక్కువగా ఉంటే మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవచ్చు వడకట్టి.
ఇదిగో చూడండి, ఈ విధంగా అవుతుంది. వడకట్టుకుని ఏమైనా గడ్డల్లాగా ఉంటే వాటిని మిక్సీ జార్లో వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంత పల్చగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు, షుగర్, ఇంకా మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని తాగితే హెల్దీ టేస్టీ జ్యూస్ రెడీ అయినట్టే.
ఇప్పుడు జ్యూస్ని ఇందులో పోసేసుకుంటున్నాను గ్లాస్లో. ఇప్పుడు ఇందులో కొంచెం జీరా పౌడరు, కొంచెం మిరియాల పొడి, ఇందులో షుగర్ వేసుకోవచ్చు, కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చండి. ఇది షుగర్ ఫ్రీ పౌడర్ అండి, నాకు షుగర్ ఉంది అందుకని నేను ఇది వేసుకుంటున్నాను.
నేనైతే ముందుగా జ్యూస్ కలిపి ఈ విధంగా తయారు చేసుకుని జీరా పౌడర్, మిరియాల పొడి, ఉప్పు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. తర్వాత ఎవరికి కావాల్సింది షుగర్, బెల్లం, ఇంకా షుగర్ ఫ్రీ పౌడర్, ఇలా ఎవరికి కావాల్సింది వాళ్ళకు వేసి ఇస్తూ ఉంటాను. మీరు కూడా ఈ విధంగానే చేసుకోవచ్చు. ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకుంటారు కదా, ఎంత నచ్చితే అంత అలాగా వేసి ఇవ్వచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎండాకాలం అయితే ఇది తప్పకుండా తాగాలి. నిమ్మకాయలు దొరికినప్పుడు నిమ్మకాయలు, ఇంకా మామిడికాయలు దొరికినప్పుడు మామిడికాయలు చాలా చలువ చేస్తుంది. ఎండాకాలము వడదెబ్బ తగలదండి ఇలా తాగుతూ ఉంటే. ఈ షర్బత్ తాగడం వల్ల ఎండలో తిరగాల్సి వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా తాగుతాం మేమైతే.
ఇందులో కొంచెం 2 పుదీనా ఆకులు కట్ చేసి వేసుకుంటాను. ఈ విధంగా పుదీనా ఆకులు కూడా వేసుకుని తాగాలి. ఎండాకాలం కోసం చల్ల చల్లని హెల్దీ డ్రింక్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.